పూనా లేదా పూణేలో కూడా కొంతకాలం విద్యను అభ్యసించారు. బీసీ మూంజే అనేటువంటి ముఖ్యమైనటువంటి కాంగ్రెస్ నాయకుడు ఆ రోజుల్లో. తర్వాత రోజుల్లో ఆయన హిందూ మహాసభకు వెళ్ళిపోయారు. ఆ మూంజే గారు ఈయన్ని ప్రోత్సహించడంతో కలకత్తా వెళ్ళారు డాక్టర్జీ. అక్కడ కలకత్తా మెడికల్ కాలేజీలో డాక్టర్ కోర్స్ చేశారు. దాన్ని ఈ రోజుల్లో అంటే ఎంబీబీఎస్ అంటున్నాం మనం. ఆ రోజుల్లో దాన్ని LMS అనేవాళ్ళు, అంటే licentiate in medicine and surgery. కాబట్టి ఆ కోర్స్ చేస్తున్నారు. అయితే ఆయనకి చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి ఈ జ్వాల ఏదైతుందో, దేశభక్తి అనేటువంటి ఆలోచన ఏదైతుందో, ఆంగ్లేయుల మీద వ్యతిరేకత ఏదైతుందో అది పెరుగుతూనే ఉంది. అది లోపల అంతర్మథనంలో కారణం అవుతూనే ఉంది. ఆ సందర్భంలో ఆయన కలకత్తాలో అనుశీలన సమితి వైపు ఆకర్షితులయ్యారు. అనుశీలన సమితి చూడండి, భారతదేశాన్ని ఆంగ్లేయులు ఆక్రమించిన తర్వాత వాళ్ళ మీద విప్లవ కార్యక్రమాలు జరిపి ఆంగ్లేయులు తుదముట్టించి ఈ దేశం నుంచి పారద్రోలాలని ఆలోచనతో వచ్చినట్టుదే అనుశీలన సమితి. విప్లవ కార్యక్రమాలు జరిగేవి, రహస్య కార్యకలాపాలు జరిగేవి. ఆ అనుశీలన సమితి పట్ల ఆయన ఆకర్షితులయ్యారు. అనుశీలన సమితిలో సభ్యులు కూడా అయ్యారు ఆయన. అది రహస్య విప్లవ కార్యక్రమాలు జరిగే సంస్థ కాబట్టి మారు పేర్లు ఉంటాయి. డాక్టర్ జేకి కొకైన్ అనేటువంటి పేరు ఇవ్వడం జరిగింది. కాబట్టి అనుశీలన సమితిలో చూశారు ఆయన. అనుశీలన సమితికి చెందిన వాళ్ళు అనేక మంది గొప్ప గొప్ప వాళ్ళు కూడా ఉన్నారు చరిత్రలో. భూపేంద్రనాథ్ దత్తా. భూపేంద్రనాథ్ దత్తా అంటే స్వామి వివేకానంద యొక్క సాక్షాత్గా తమ్ముడు. బరీంద్ర కుమార్ ఘోష్, అరవింద్ ఘోష్ యొక్క సోదరుడు. రాస్బిహారీ బోస్ గొప్ప చరిత్ర అయింది. ఇటువంటి వాళ్ళు పనిచేసిన సంస్థ అనుశీలన సమితి. ఇంకా ముందు కనుక చూస్తే ప్రారంభంలో చాపేకర్ సోదరులు అనుశీలన సమితి యొక్క ప్రభావానికి లోనైన వారు. ఖుదీరామ్ బోస్, ప్రఫుల్ల చాకి అనేటువంటి వాళ్ళు కనపడతారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు చిన్న చిన్న వయసులోనే వీరోచితమైన కార్యక్రమాలు జరిపి ఉరిశిక్షలకు గురయ్యి కాల్చబడి చనిపోయినటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా. అటువంటి అనుశీలన సమితి పట్ల ఈయన ఆకర్షితులయ్యారు, చేరారు.